23 నుంచి చదవండి అమ్మా. ఎవడైనా నువ్వు వాక్యము వినివాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనిషిని పోలి ఉన్నాడు. వాడు తాను చూచుకొని అవతలకు పోయి తాను ఎట్టివాడో వెంటనే మరిచిపోవును కదా. అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడి ఎవడో వాడు విని మరిచివాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. తన క్రియలో ఏమవుతాడంటండి? ధన్యుడవుతాడు. తాను చేస్తున్న పనిలో ధన్యుడిగా మారుతాడు. సహజ ముఖమును చూచుకుని, అద్దములో సహజ ముఖమును చూచుకుని బయటికి వెళ్ళిన తర్వాత తను ఎట్టివాడే మర్చిపోతాడు కొన్ని సందర్భాల్లో. అయితే స్వాతంత్ర్యం ఇచ్చే నియమం ఏం చేస్తుందంటండి? అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచుచు ఆ దేవుని యొక్క ఆత్మ ఎవరిలైతే ఉంటుందో వారికి స్వాతంత్రం ఉంటుందని మనం చదివాం. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. అయితే ఆ స్వాతంత్ర్యం ఇచ్చే నియమము చదవండి అమ్మా. ఆ స్వాతంత్ర్యము సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడు ఎవడో వాడు విని మరచువాడు కాక క్రియ చేయవాడైండి తన క్రియలో ధన్యుడగును. నా ప్రియమైన సహోదరి సహోదరుడు, మనకి స్వాతంత్ర్యం ఇచ్చిన దేవుని యొక్క నియమములో, సంపూర్ణమైన నియమములో మనం ఏం చేయాలంటండి? తేరి చూచుచు, తేరి చూచుచు స్వాతంత్ర్యం ఇచ్చి యొక్క సంపూర్ణమైన నియమములో మనల్ని మనము తేరి చూచుకుంటూ వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా క్రియల ద్వారా మనం ఎలా అవ్వాలంటండి? ధన్యులుగా మారాలి. మనల్ని క్రియలు చూసినప్పుడు వీరు ప్రభు బిడ్డ అని చెప్పగలగాలి. ఇతడు దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడని చెప్పాలి. ఇతడు దేవుని చేత దీవింపబడ్డాడని చెప్పాలి. నీవు ధన్యుడుగా పిలువబడాలి మనుషుల చేత. ఎందుకంటే మానవులు కోపాన్ని మానుకోలేరు. ఎవరు మానుకోగలరంటే దేవుని బిడ్డలు మాత్రమే మానుకోగలరు. మానవులు అసూయను మానుకోలేరు. ఎవరైనా మంచిగా ఉంటే తట్టుకోలేరు. మనకు లేకపోయినా పర్లేదు, ఎదుటోడుకుంటే బాధ మనకి.
ఆ అసూయ అనేది దేవుని బిడ్డలుగా ఉంటే దాని నుంచి మనం బయటపడతాం. దేవుని బిడ్డలుగా అందరం బాగుండాలని కోరుకుంటాం. అది దేవుని యొక్క లక్షణం. ఎవరికైనా ఒక అబద్ధం చెప్పాలంటే దేవుని బిడ్డగా నీకేమొస్తుంది అంటే భయం వస్తుంది, అయ్యో ఈ అబద్ధం చెప్తే ఏమవుతుంది అని. అదే దేవుని బిడ్డగా నువ్వు ఉండలేకపోతే అబద్ధం చెప్పినా ఏం కాదనే ఫీలింగ్లో మనం బ్రతుకుతాం. దేవుని బిడ్డగా జీవించడానికి, లోకములో జీవించడానికి చాలా వ్యత్యాసం ఉంది. నీ క్రియలను చూచి మనుషులు నిన్ను మెచ్చుకుంటారు. నీ మాట తీరును చూసి, నీ నడవడికను చూచి, నీవు సహించుకున్న దాన్ని చూచి, నువ్వు భరిస్తున్న దాన్ని చూచి, నీకు కోపం లేకపోవడం చూసి, నీకు ద్వేషం లేకపోవడం చూసి, నీలో అసూయ లేకపోవడం చూచి నీ చుట్టూ ఉన్న ప్రజలు నిన్ను అభినందిస్తారు, ప్రశంసిస్తారు. ఎంత చక్కని మనసమ్మ అనేది, ఎంత వెన్నలాంటి మనసు అని అంటారు. ఏమ్మా వెన్నెల, ఎంత వెన్నలాంటి మనసమ్మ అనేది అంటారు. ఎప్పుడు? మనము ప్రభు కోసం వెన్నెల్లాగా ప్రకాశించినప్పుడు. కాబట్టి మన మనస్సు వెన్నెలగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క ముఖమును ఏం చేయాలంటండి? ప్రభు యొక్క మహిమ చేత ప్రకాశించాలి. మన యొక్క సహజ ముఖాన్ని చూచుకుని మర్చిపోయే వారిగా ఉండకూడదు. స్వాతంత్రం ఇచ్చే యొక్క సంపూర్ణమైన నియమములో మనం తేరి చూడాలి. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వస్తువులు చాలా క్షుణ్ణంగా చూస్తే కానీ మనకు కనబడవు. ఒక పేపర్ చూపిస్తారు, ఈ పేపర్లో మీకు ఏం కనబడుతుందంటే ఫస్ట్ చూస్తే ఏం కనబడదు, కానీ ఎలా చూడాలో కింద రాస్తాడు పేపర్లో కొన్ని పజిల్స్. అందులో మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఇందులో పాము ఎక్కడ ఉంది, ఇందులో పులి ఎక్కడ ఉందని కొన్ని డ్రాయింగ్స్ వేసి పెడతారు. అది నార్మల్గా చూస్తే మనకు కనబడదు, అంతా పచ్చగానే కనబడుతుంది. కానీ క్షుణ్ణంగా చూస్తే, తేరి చూస్తే మనలో ఏవేవి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు తెలుస్తుంది. పై పైన చూసుకుంటూ పోతే మనలో ఏం కనబడదు. పై పైన చూసుకుంటే మనలో ఏమీ కనబడదు. నేను కరెక్ట్గానే ఉన్నాననే ఫీలింగ్లో ఉంటాం మనం. అయితే చిన్నది కూడా మనలో ఉండకూడదని దేవుడు ఆశపడుతున్నాడు. అలా ఉంటే నువ్వు ధన్యుడు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన వారులారా, ఈరోజు మరి అద్దము వలె దేవుని యొక్క మహిమను మనం ప్రతిఫలింప చేస్తూ ఏం చేయాలంటండి? కంటిన్యూ చేయండి అక్కడ.
కొరింథీ రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 18వ వాక్యములో, ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. ఎవరి పోలికలో మార్చబడుతున్నామంటండి? దేవుని పోలికలో మార్చబడుతూ ఉన్నాం.